2 ఇయర్స్ నుంచి జానుకి మార్నింగ్ 7కే బస్ వస్తుంది. అంతకు ముందు అయితే 8:30కి వచ్చేది. 8:30కి వచ్చినప్పుడు నాకు ఎలాంటి సమస్యలు లేవు, కానీ ఇప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఎంత త్వరగా లేచినా కూడా స్కూల్ బస్ వచ్చే టైంకి లేట్ అవుతూనే ఉంటుంది. మేముండేది చిన్న పల్లెటూరు అవ్వడంతో పాములు, కప్పలు, తేళ్లు ఇలాంటివి ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి కప్పలంటే చాలా భయం. అందుకే ఆ చీకట్లో కూడా అడుగు తీసి బయట పెట్టాలంటే భయం వేస్తుంది. కప్ప కనిపించింది అంటే చాలు ఊరంతా వినపడేలాగా అరుస్తాను. ఇప్పుడు కాస్త బెటర్ అనిపిస్తుంది, కానీ నాకు పెళ్ళై ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే పట్టపగలు కూడా పాములు తిరుగుతూనే ఉండేవి. మేముండే ప్లేస్ కి అవొచ్చాయా, అవుండే ప్లేస్ కి మేము వచ్చామా అనేది కూడా అర్థమయ్యేది కాదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో అయితే మా ఊరు చాలా బెటర్ అనిపిస్తుంది. పల్లెటూరు కదా, పొల్యూషన్ చాలా తక్కువ, ఎటు చూసినా పొలాలే కాబట్టి చల్లటి వాతావరణం. కొంచెం హెల్త్ బాగలేకుండా వచ్చినా కూడా ఇక్కడున్న వాతావరణానికి త్వరగా తగ్గిపోతుంది. కరోనా లాంటి విపత్తులు వచ్చినప్పుడైతే మా ఊరు చాలా సేఫ్ గా ఉంటుంది. ఇవాళ లంచ్ లోకి టమాటా పప్పు, dondakayafry చేశాను. అలాగే జాను స్కూల్ నుంచి వస్తుంది కదా, కాస్త కూల్ గా ఉండడం కోసం ఫ్రూట్ సలాడ్ చేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.